మీ పేరు?
కరెన్న మేకలు కరెన్న అంటారు.
ఏ ఊరు మీది?
హౌజా
రాజని.
ఐజా.
అవు
ఎన్ని ఉన్నాయి మొత్తం మేకలు మీకు?
అరవై ఉండయి.
అరవై ఉన్నాయి మేకలు. అంతా పిల్లలు మేకలు అన్నీ కలిపి ఉన్నాయా?
పిల్లలు వేరే
పిల్లలు ఏరే ఉండయి,
పిల్లలు వేరే ఉన్నాయి.
వేరే ఉన్నాయి.
పెద్దవి అరవై ఉన్నాయి మొత్తం.
పెద్దవే అరవై ఉండయి.
పిల్లలు ఎన్ని ఉంటాయి?
పిల్లలు అవి ఒక ముప్పై చిల్లర ఉంటాయి అంతే అంతే.
ముప్పై పైన ఉన్నాయి పిల్లలే. తీసుకురాలేదా అడవికి అవి?
తేలేదు.
మేత పట్టలేవు.
ఎందుకు మరి?
దొడ్లే యాపాకు కట్టినాం.
అంటే అప్పుడే తీసుకొని రారా వాటి పిల్లల్ని?
ఆహా, ఇంకా లేట్ అవుతుంది.
ఎన్ని నెలలకి తీసుకొని వస్తారు అడవికి?
అవి మూడు నెలలు దాటాల.
మూడు నెలల తర్వాత తీసుకొని వస్తారు అడవికి మేప మేపడానికి. మేకపోతులు ఎన్ని మొత్తం అరవై ఉన్నాయా అవి?
అన్నీ ఇవి అరవై ఉన్నాయి.
రోజు ఇక్కడే వస్తారా మీరు మేపడానికి మేకల్ని?
అట్టా ఇట్టా పోతాం
అక్కడ ఇక్కడ ఎక్కడ మేత ఉంటే అక్కడ పోతారు.
అంతే.
నిన్న మొన్న ఎక్కడ పోయిండ్రి మేతకి?
అక్కడ మేడుకుంద రోడ్డుకి వెళ్ళిపోయిండే.
మేడుకుంద రోడ్డుకి. ఇప్పుడు ఎక్కడ వచ్చినారు? ఇక్కడ
ఇక్కడ తాండపాడు
ఇక్కడికి వచ్చినారా? రోజు ఒక ఊరు పోతారా అక్కడ రోడ్లకి? ఎక్కడ మేత ఉంటే అక్కడ పోతారు.
రోజు ఎక్కడ మేత ఉంటే అక్కడ పోతాం.
అమ్మేటివి ఉన్నాయా ఏమన్నా మేకలు ఇవి?
సన్నగా ఉండవు ఇప్పుడు, అమ్మేటివి అయితే లేవు, ఇంకా లేట్ అవుతుంది.
ఇంకా లేట్ అవుతుందా అమ్మేకి? ఎన్ని నెలలకు అమ్ముతారు?
అవి మూడు నెలలు దాటిపోవాలా
మూడు నెలలు దాటాలా అప్పుడే అమ్ముతారు వాటిని.
అప్పుడు అమ్ముతాం.
ఎట్లా ఎంత అమ్ముతారు ఒకటి?
సొమ్ము కొద్దిగా రేటు.
అంటే చిన్నగా ఒక పిల్లలు ఉంటాయి కదా, ఈ పిల్లలు కూడా అమ్ముతారా ఏమన్నా పాలు తాగేటివి?
అవును, అవి కూడా అమ్ముతాం.
ఎట్లా అమ్ముతారు అవి?
అవి ఆరు నూరులు ఏడు నూరులు అమ్ముతాం సన్న పిల్లలు, పాలు కాకుంటే
సన్న పిల్లలు ఆరు నెలలు ఏడు నెలలు. లేకపోతే మీరే పెంచుకుంటారా అట్లే?
మామే పెంచుకుంటాం.
ఇప్పుడు ఇన్నేటివి ఉన్నాయా దీంట్లో?
ఉన్నాయి.
ఇన్నటివి ఉన్నాయి. ఈ ఇంకా ఈయనని కూడా ఉన్నాయా ఏమన్నా దీంట్లో?
ఈ ఈయన అనేటివి ఉండయి, ఈయనటి ఉండయి,
మొత్తం మీరు ఎన్ని సంవత్సరానికి ఎన్ని ఈతలు ఉంటాయి ఇవి?
రెండు ఇత్తలు ఇంతాయి,
రెండు ఈతలు. అంటే ఒకటే ఒకసారి డబల్ కూడా ఇంతది కదా ఇది.
డబల్ ఇంతాయి, సింగల్ ఇంతాయి.
మూడు
లాస్ట్ ఎన్ని వరకు ఇంత ఇట్లా?
ఐదు
ఐదు పిల్లలు వరుసకి.
ఐదు పిల్లల కాడికి ఇంత ఇది ఇంత మాత్రం. మీ దాంట్లో అట్లా ఎన్న రెండన్న ఇన్నావా ఒకటేసారి?
అట్లానా? అంటే ఒకటి మూడు ఎన్నింది, ఒకటి నాలుగు ఎన్నింది,
ఈ అట్లా నాలుగు కూడా ఈనిందే?
నాలుగు ఎన్నింది.
ఎక్కడున్నాయి మేకలు అవి?
అవి ఇక్కడ టీచర్ కాలేజీకి వెళ్ళి ఉండయి.
అంటే ఇక్కడ అంటే రెండు రెండు సంపలకి వచ్చినాయా అవి మేకలు, ఇవి మేకలు?
మళ్ళీ అట్లా ఇది నీదే తెలుగుని మేక కదా.
పిల్లలు తిన్నే ఉంది. ఐదు పిల్లలు ఐదు పిల్లలు తిన్నే ఉంది.
అయితే అక్కడ కూడా ఉన్నాయా మేకలు? ఇంకా
ఇంకా లేవు, అక్కడ లేవు.
ఇంకా అక్కడ లేవు, అక్కడ ఆగుతుండే అన్నట్టు మా మేకలు.
అక్కడ ఇక్కడ రెండు సంపలు అవుతాయి.
అట్లా
ఏమన్నా మరి ఇక్కడ మీ నుంచి దీంట్లో ఆదాయం వస్తుందా మీకు? ఇట్లా అమ్ముతున్నారు కదా
ఆదాయం వస్తుందనే ఆశపడినాం సులభ.
కాడికి
రోజు ఇంక ఇదే పని చేస్తారు మీరు? ఇంకా రోజు పొద్దున ఎన్ని గంటలకు వస్తారు మేపడానికి?
రోజు ఇదే పనే.
మే
ఓ పది అవుతుంది, పది దాటవచ్చు, పది లోన అవుతుంది ఓ పరి.
మేకలు తోలుకొని పది గంటలకు వస్తారు. సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు మళ్ళీ?
సాయంత్రం ఆరు అవుతుంది.
ఆరు గంటలకు ఇంటికి వెళ్ళిపోతారు.
వీటికి ఏమైనా గుడారంలా కట్టినారా సపరేట్గా?
ఏ ఇంత రేకులు గట్ల అవి చేసుకున్నాం.
షెడ్ వేసినారా? రేకుల షెడ్ వీటికి దాంట్లోనే కట్టేస్తారు అన్నీ.
అంతే అంతే, దాంట్లోనే
ఇంటి దగ్గరే ఉందా రేకుల షెడ్?
ఇంటి దగ్గరనే ఉంది.
అప్పట్లో ఎన్ని ఉండే కొత్తగా తెచ్చినప్పుడు మీరు?
కొత్త తెచ్చినప్పుడు నేను పది తెచ్చుకుని ఇంకా ఆయప్ప ఎన్ని తెచ్చుకుని అట్లే అక్కడ కట్టుకున్నాం.
అప్పుడు పది తెచ్చుకున్నావు కదా, ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం నీకు?
ఇప్పుడు ముప్పై ఐదు
ముప్పై ఐదు అయినవే. ఎన్ని సంవత్సరాలు ముప్పై ఐదు కానికే?
సంవత్సరం అయ్యలేదు ఇంకా. అవునా, అయ్యలేదు.
సంవత్సరం కూడా అయ్యలేదు ఇంకా. నువ్వు అప్పట్లో మే అప్పటి నుంచి మేకలు కాస్తున్నావు, ఎన్ని సంవత్సరాలు అయింది మొత్తం ఇప్పటికి?
అప్పుడు సాకి అమ్మినాము, మళ్ళీ తెచ్చినాం.
సాకి అమ్మినారు, మరి తెచ్చినారా?
ముప్పై ఐదు సంవత్సరాలు కాసినాము, అమ్మినాము, మళ్ళీ ఇప్పుడు తెచ్చినాము.
తెచ్చినారు అయితే ఇంకా రోజు ఇంక ఇదే వర్కే చేస్తారా మీరు?
ఇంకా రోజు ఇదే వరకే
మేకల పాలు కూడా మేకల పాలు కూడా ఇస్తాయి కదా,
ఇస్తాయి.
ఇస్తాయి ఇస్తాయి.
మీరే వాడుకుంటారా పాలని?
మామే వాడుకుంటాం.
ఇప్పుడు పిల్లలకి చాలా వస్తున్నాయి, ఇప్పుడు మేపు లేదు ఎక్కువ అట్లా.
దానివల్ల మొత్తం పిల్లలకి ఇడిచి పెడతారు.
పిల్లలకే చాలా వస్తున్నాయి.
మంచిగా మేత ఉంటే మాత్రం మీరు మీకు ఇంటికి కూడా వాడుకుంటారు.
మేత ఉంటే అయితే ఇప్పుడు మాకింటికి కూడా చా ఏ చాలా మంచి బాబా, హాయ్ రుచి అంత శ్రేష్ఠ ఉంటుంది.
మంచిదేనా మేకపాలు? బాగుంటాయా? అంటే ఎన్ని ఇస్తుంది పాలు? ఒకవేళ ఒకటి బాగా బలంగా మేత మంచిగా ఉంటే
మేక బలంగా ఉందంటే లీటర్ వరుసకు ఇస్తుంది.
లీటర్ ఇస్తుంది, మంచిగా ఉంటే మేత మంచిగా ఉండి మేక కూడా మంచిగా ఉంటే లీటర్ ఇస్తుంది.
లీటర్ మేత దాని కడపార ఉంటే లీటర్ వస్తుంది.
అది పొద్దున లీటర్, సాయంత్రం లీటర్ ఇస్తుందా?
సాయంత్రం ముక్కాలు లీటర్ ఇస్తుంది, పొద్దున్న లీటర్ ఇస్తుంది.
ఇప్పుడు మేపకపోయిన తర్వాత సాయంత్రంకి లీటర్ ఖచ్చితంగా పిండుతుంది.
ఏ లీటర్ ముక్కాలే,
ఏది మేపకపోయినాక
మేపకపోయినాక ముక్కాలే.
ఏం లేదు, లీటర్ ఖచ్చితంగా ఇస్తుంది సార్, లీటర్ ఖచ్చితంగా ఇస్తుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ మేకలు అయితే చూ చూస్తున్నారు కదా. ఇక్కడ మేతకైతే పొద్దున పది గంటలకైతే ఇక్కడ అడవికి తొలకరావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా మేకల్ని. ఈ విధంగా మేకలు అయితే చెట్లకి ఈ విధంగా మేత మేస్తున్నవి.
అదే ఛానల్ తెస్తావు ఏమన్నా చేస్తావు.
ఏమో నాకు బా బాగా అర్థం కాలేదు నాకు. వాడు చిన్నవాడు.
అదే అదే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి మేకలు చెట్లు ఎక్కువ కూడా అయితే మేత మేస్తున్నవి చూస్తున్నారు కదా. వీళ్ళకి మొత్తం అయితే అరవై మేకలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మొత్తం వీళ్ళకి. దీంట్లో ఈయన ఉన్నవి ఈయనను కూడా అయితే మొత్తం మేకలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వీళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ మేతలు అయితే కొన్ని సంవత్సరాలుగా మేపుకుంటూ వస్తున్నారు. ఇక్కడ వీళ్ళు మేకలు అయితే ఇప్పటికీ వీళ్ళు అట్లే కంటిన్యూ చేసుకుంటూ అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా మేకల్ని.
వీటికి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇక్కడ సరైన వర్షాలు లేక సరైన నీళ్లు కూడా లేక ఇవి అయితే మేతలకు ఇబ్బంది పడుతున్నాం అయితే చెప్తున్నారు వాళ్ళు. దానివల్ల మేము కొన్ని నష్టాలకైతే గురి అవుతున్నాం అయితే రైతులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, చిన్న మేకపిల్ల అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇది నెల ఇది ఎన్ని నెలలు అయింది మంచిది?
ఇది నాలుగు నెలల పిల్ల సార్.
నాలుగు నెలలు
ఇది నాలుగు నెలల పిల్లనా? నాలుగు నెలలకు తోలుకొని వస్తారా ఇంకా అడవికి?
తొలుకొస్తా.
ఏది ఇంకా మేతలు లేనప్పుడు ఇంకా తోలుకొని వస్తున్నాం సార్.
మేతలు లేని దానికి తొలుకొస్తారు.
ఐదున్న మేక అదే చూడు సార్,
ఏది
తెల్లది
ఆ తెల్లది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఒక్కటేసారి ఐదు మేకలు అయితే ఈనిందంట ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా ఇక్కడ మేత మేసేది.
తెల్లది
ఇక్కడ తెల్ల మేక వచ్చేసి అయితే మొత్తం ఒక్కసారి అయితే ఐదు మేక పిల్లలు అయితే ఈనిందని అయితే వాళ్ళు చెప్పారు మేకల యజమాని. రోజు ఇక్కడే తీసుకొని వస్తారా మేకల్ని? ఇక్కడ ఎక్కువగా ఏ ఊర్లో పోతారు మీరు?
ఇదే ఈ రోడ్డు ఆ రోడ్డు మేడుకున్న రోడ్డు
ఎక్కువ ఎక్కడ ఐజలే ఐదు ఐదు ఉంటాయి.
మా ఆవిదేసిరా, మాది ఆవిదేనే
అయితే సరౌండింగ్లో ఉంటాయి ఎక్కువ.
ఎక్కడ
ఇది గొర్రెనా మేకనా?
హోటల్.
హోటల్ అది గొర్రెలంటే అలవాటు అయింది.
హోటలే. ఒకటే ఉందా ఇప్పుడు? ఇది
మూడు ఐదు ఉన్నాయి.
ఏ ఐదు ఉండయి.
ఐదు ఉన్నాయా ఇవి?
అవి ఏం పొడసవు బిగిసవచ్చు.
వీటిని ఏమన్నా పోయి మేక దీన్ని
మేకలు ఏమన్నా
వాటిని ఏమన్నా
మేకలు ఏమన్నా దీన్ని పందింది
దీని పని తింది, దీని మేత తింది. ఇంకా మేకపోతుని తిప్పుకుంటాటే కాడ మేకపోతుకుని వచ్చింది
ఇక్కడ ఉంది.
ఇదే పెద్దది.
ఏడుంచిగా.
ఇది పెద్దదే. ఎన్ని ఉన్నాయి ఇటువంటివి?
ఇటువంటివి అంటే ఇంకా అవి సన్న ఉండవు.
సన్నగా ఉండాలి, ఇదే పెద్దది.
ఇదే అన్నిటికన్నా పెద్దది.
ఇంకా ఏడు రెండు తిందనే ఉండొచ్చు పోయి.
ఇది ముప్పై ఆరు వేలు పడింది
ముప్పై ఆరు వేలా ఇది?
తెచ్చినది. ఇది
ఏ ఏ ఊరు సంతలు తెచ్చిండ్రి?
ఇది లోకల్నే తీసుకోండి సంతల,
ఇక్కడ ఐజలే తీసుకునిండ్రే?
లోకల్లే తీసుకున్నాం అవి చేసంతలా
ఐజ సంతల
ముప్పై ఐదు వేలు పడిందా ఇది?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు అంటే పెంచుకోవడానికేనా లేకపోతే ఇది
పెంచుకోవడానికి తెచ్చుకోండి.
పెంచుకోనికి.
పెంచుకునే కన్నా తీసుకున్నారా? చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి మేత లేనందువల్ల ఈ సంవత్సరం మేకలు అయితే ఈ విధంగా ప్రతి ఒక్కరు గొడవ పడుకుంటూ అయితే తింటున్నారు ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ మధ్యలో మూడు గొర్రెలు పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. వీళ్ళు
ఐదు.
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి.
ఏమన్నా మాకు లోన్ గింజలు చెప్పండి సార్, మామూలు లోన్ అనే పెద్ద.
Channel YouTube channel.